అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ ముప్పైవ తేదీన బుధవారం రోజున అక్షయ తృతీయ పండుగ అయితే వచ్చిందండి. ఈ రోజున తప్పకుండా చేయవలసిన పనుల గురించి నేను మీకు తెలియచేస్తానండి. మీరు ఒకవేళ ఏదైనా మీరు ఏదైనా శుభకార్యాలు చేసుకోవాలన్నా ఈ రోజైతే మీరు చేసుకోవచ్చండి. ముందుగా అయితే మనం అక్షయ తృతీయ రోజున చేయవలసిన పనులు, లక్ష్మీ కుబేరులకైతే తప్పకుండా పూజ అనేది చేయాలండి. అలానే అక్షయుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువును కూడా తప్పకుండా పూజించాలి. అలానే ఈ రోజు మీరు ఎవరైనా సరే వివాహాలు కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి చేయాలనుకుంటే ఈ రోజైతే చాలా మంచిదండి. మన జ్యోతిష్యులు చెప్తున్న దాని ప్రకారం అక్షయ తృతీయ రోజున రాహుకాలాలు కానివ్వండి, యమగండాలు, అలానే దుర్ముహూర్తాలు, వీటన్నిటికీ మనము ఎటువంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఎటువంటి పనులైనా సరే ఈ రోజు చేసుకోవచ్చు. అంటే కొత్త వాహనాలు కొనడం కానివ్వండి, అక్షరాభ్యాసాలు చేపించడము, పుస్తకాలు దుస్తులు కొనుక్కోవడము, ఏదన్నా కొత్తగా వ్యాపారం అనేది స్టార్ట్ చేయడము, ఏదన్నా కొత్తగా ఆస్తులు అనేటివి కొనాలి అనుకున్న కొనుక్కోవడము. ఒకటేంటండి, మీరు ఎటువంటి శుభప్రదమైనటువంటి శుభకార్యాలు కానివ్వండి, ఎటువంటివి మీరు తలపట్టాలి చేయాలి అన్నా కూడా అక్షయ తృతీయ రోజు చాలా విశేషమైన రోజు అండి. ఆల్రెడీ అక్షయ తృతీయ రోజున మనం ఎటువంటి పూజా సామాగ్రి తెచ్చుకోవాలి, అలానే పూజా విధానం, అక్షయ పాత్ర ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే ఉందండి. జస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. సర్వే జనః సుఖినో భవంతు. స్వస్తి.